తమిళ స్టార్ హీరో Vijay Sethupathi గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. తెలుగులో కూడా ఈయన పలు సినిమాల్లో ప్రత్యేక పాత్రలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎంతోమంది స్టార్ హీరోల సినిమాల్లో విలన్గా నటించి మెప్పించాడు. రజనీకాంత్ వంటి సూపర్ స్టార్ సినిమాలో కూడా కీలక పాత్ర పోషించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు Vijay Sethupathi. ఇదిలా ఉండగా తాజాగా Vijay Sethupathi కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి పెట్టుకోవడంతో అందరూ ఆశ్చర్యకరం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల్లో ఎంతో కీలకమైన శాశ్వత ఖాతా నెంబర్కి సంబంధించి కొన్ని మార్పులు చేయాలని Vijay Sethupathi కేంద్ర ప్రభుత్వానికి తన అభ్యర్థన వినిపించారు. పాన్ కార్డులో మార్పులు చేసుకోవడం కోసం అప్డేట్లను తమిళంలో కూడా అందుబాటులో ఉంచాలని ఆయన కోరారు. ఈ హీరో ఇటీవల ఓ ఈవెంట్లో పాల్గొన్నారు. అందులో ఆయన మాట్లాడుతూ తన సినిమా విషయాలతో పాటు పాన్ కార్డ్ అప్డేట్స్ గురించి కూడా మాట్లాడటం గమనార్హం. పాన్ కార్డ్ అప్డేట్కు సంబంధించిన వివరాలు ఇప్పటి వరకు హిందీ, ఇంగ్లీష్లో మాత్రమే ఉన్నాయని అన్నారు. వేరే భాషలు రాని వారు పాన్ కార్డ్ అప్డేట్ల విషయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకే కష్టమైనప్పటికీ కూడా తమిళ భాషను యాడ్ చేయడానికి ప్రయత్నం చేయండి అంటూ కోరారు. పాన్ కార్డ్ వెబ్సైట్లో తమిళంలో సమాచారం అందుబాటులో ఉంటే ఇది మరింత మందికి చేరువవుతుందని Vijay Sethupathi అన్నారు. తమిళనాడులోని ప్రజలకు పాన్ కార్డ్ విషయంలో సమస్యలు ఎదురైనప్పుడు వారు చాలా గందరగోళానికి గురవుతున్నారు. అందుకే వారికి అర్థమయ్యే భాషలో ఉంటే ఏ సమస్య ఉండదని ఆయన తెలిపారు. భాషతో సంబంధం లేకుండా పౌరులందరికీ అవసరమైన ఆర్థిక సమాచారాన్ని సులభంగా యాక్సెస్ చేసేలా కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన పాన్ కార్డ్ అప్డేట్స్ను పలు భాషల్లో కూడా తీసుకురావడం వల్ల అందరికీ మంచి జరుగుతుంది. దయచేసి కేంద్ర ప్రభుత్వం నా అభ్యర్థనను స్వీకరిస్తారని కోరుకుంటున్నా అని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం విజయ్ చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ప్రభుత్వం Vijay Sethupathi విజ్ఞప్తిపై ఎలా రెస్పాండ్ అవుతుందో చూడాలి. ఇక ఈయన సినిమాల విషయానికొస్తే డబ్బింగ్ చిత్రం విడుదల టూతో మరోసారి తెలుగు ఆడియన్స్ని పలకరించారు. ఆయన సూరి ప్రధాన పాత్రల్లో దర్శకుడు వెట్రిమారన్ రూపొందించిన చిత్రం ఇది. మంజు వారియర్ ప్రధాన పాత్రలో నటించింది. తమిళంలో మంచి హిట్ టాక్ని అందుకున్న ఈ మూవీ తెలుగులో కూడా అదేవిధంగా రికార్డులను బ్రేక్ చేస్తుంది.